హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో మన హెల్త్కి ఎంతో మేలు చేసే నువ్వుల పల్లి లడ్డూని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలాగే ఈ లడ్డూని పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ లడ్డూని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 కప్ వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని సెపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 కప్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల నువ్వుల్ని తీసుకున్నాను, మీరు నల్ల నువ్వులతో అయినా సరే చేసుకోవచ్చు. ఈ నువ్వులు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులను కూడా సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవి మొత్తం బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వుల్ని వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పల్లీలను కూడా వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పల్లీలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు తరిగిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం పల్లీ పౌడర్ రెండు కలిసేటట్టుగా స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీ పౌడర్ని కూడా ముందు నువ్వుల పౌడర్ వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయ్యింది, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలి. ఈ లడ్డూని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days పాటు హ్యాపీగా తినేయచ్చు. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇదే విధంగా మిగతా పిండిని కూడా మొత్తం లడ్డూల్లాగా చేసుకోవాలి.
చూసారు కదా ఎంత ఈజీగా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching and please subscribe.